రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జన.
రేపు రాబోయే రోజుల్లో janasena party, తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజల మద్దతు ఒంగోలు అసెంబ్లీలో ఉంది. అలాగే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా 12 నియోజకవర్గాల్లో కూడా janasena party, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కైసవం చేసుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో జరిగిద్దని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే అభివృద్ధి జరిగింది అంటున్నారు. అభివృద్ధి దేంట్లో జరిగిందంటే ఒక గంజాయి, ఒక డ్రగ్స్లో జరిగింది. లేదు ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులతో జరిగింది, కాపుల మీద దాడులతో జరిగింది. దీంట్లో జరిగింది తప్పితే అభివృద్ధి ఎక్కడా జరగల. ఒక ఎస్సీ సోదరుణ్ణి స్వయాన వైసీపీ ఎమ్మెల్సీ మర్డర్ చేసి వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేసే స్థాయికి అభివృద్ధి చెందిందని చెప్పేసి మేము చెప్తున్నాం. చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా ఈ అభివృద్ధి మీద సవాల్ విసురుతున్నాను, ఛాలెంజ్ కాస్తున్నాను. ఎవరైనా సిద్ధపడతారా? సిద్ధమైతే చెప్పండి. janasena party నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి మేమందరం వస్తాం, ప్రజలు అందరూ కూడా వస్తారు. ఈరోజు
పవన్ కళ్యాణ్ గారు తప్ప బడుగు బలహీన వర్గాలు, అణగారిన అణిచివేయబడ్డ వర్గాలకి పవన్ కళ్యాణ్ గారు తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకో చిరంజీవి గారు వచ్చారు. ఆయన అంటే బీసీలకు కావచ్చు, అణగారిన అన్ని వర్గాల్ని పైకి తీసుకురావాలని ఆయన వంతు ఆయన కృషి చేశారు. అయితే దురదృష్టం ఆయన కొన్ని అంటే అన్ని రకాల పార్టీల వారు ఆయన్ని కాంగ్రెస్లో విలీనం చేశారని, ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు కాంగ్రెస్లో విలీనం చేస్తే అవి కనపట్ల. ఆ రోజు చిరంజీవి గారు విలీనం చేశారనే దాన్ని అదొక పెద్ద ఇదిగా చేసి చూపించారు. సరే, ఆ రోజున అతను చిరంజీవి గారు ఒక గొప్ప ఆశయంతో వచ్చారు. అవి కొన్ని పరిస్థితుల వల్ల కావచ్చు, కారణాల వల్ల కావచ్చు, నెరవేర్చుకోలేకపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. వెనకుండి మనం అందరం ఆయన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మనకుంది. రెండు, ఇంకో పవన్ కళ్యాణ్ రాడు, గుర్తుపెట్టుకోండి, ఇంకో పవన్ కళ్యాణ్ రాడు. ఇది ఆఖరి అవకాశం. మనం అందరం విమర్శించటం మానేసి ఏకతాటి మీద ఆయన్ని నమ్మి, కళ్ళు మూసుకొని నమ్మి ఆయన వెంట మనం నడవాల్సిన అవసరం మన మీద, ఆ బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరం నదులు ఎన్నున్నా అవి చివరికి సముద్రానికి చేరాలి. నాయకులు ఎంతమంది ఉన్నా మన నాయకుడు పైన అధినాయకుడు పవన్ కళ్యాణ్ అయి ఉండాలి. ఇక్కడ వర్గాలు లేకపోతే ఇంకో రకాలు ఎన్నున్నా సరే మనం రాజీ పడి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేదే మన ధ్యేయం అయి ఉండాలి.
జై జనసేన!
దానికోసం ఈరోజు మనం రాజీ పడవచ్చు, తగ్గచ్చు. కానీ ఈరోజు ఈ స్థాయికి జన సైనికులని అంటే యువరక్తం, యువకులు, ఉత్సాహవంతులందరికీ కొన్ని వందల మంది నాయకులయ్యే అవకాశం పవన్ కళ్యాణ్ గారి ద్వారా రాబోతుందని తెలియజేసుకుంటున్నాను. కొత్త రక్తం, పాత రక్తం కాదు, ఇది కొత్త రక్తం. కొత్త రక్తానికి నాంది పలికింది janasena party మాత్రమే. మనం పవన్ కళ్యాణ్ గారిని బలపరుచుకున్నట్టేనే మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఎన్నున్నా సరే, అంతర్గతంగా ఎన్నున్నా మన ఈగోలు మన అన్ని పక్కన పెట్టుకొని ప్రశ్నించటం పక్కన పెట్టి నమ్మటం మొదలు పెట్టండి. పవన్ కళ్యాణ్ ఎమ్మటి నడవండి. మనకున్న అదే అవకాశం అదొకటే.